నమస్తే, నేను మీ రాజగోపాల్, JAGATHI TELUGU NEWS Palasa నుంచి. పలాసలో నేడు వర్కింగ్ జర్నలిస్ట్ APUWJ కార్యవర్గ సమావేశం అయితే పలాసలో జరిగింది. మనకి ప్రజెంట్ అందుబాటులో ఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రచయిత నల్లి ధర్మారావు గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనకైతే అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పలాసలో మీ మొదటి కార్యవర్గ సమావేశం ఎందుకు జరిపారు?
పలాస అనేది ఒక ఉద్యమ కేంద్ర చరిత్ర కలిగిన ప్రదేశం. అది 1940లో అఖిల భారత జాతీయ కిసాన్ సభ జరిగింది. అలాగే వీరగొన్నమ్మ మనస జమీందారి పోరాటం, ఉద్దానం ఉద్యమాల గడ్డ, చైతన్య కేంద్రం పలాస కాశీబుగ్గ. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రంలో మళ్ళీ రీకన్స్ట్రక్షన్, పునర్నిర్మాణానికి, యూనియన్ పునర్నిర్మాణానికి ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే ఈ నేల ఒక ఇన్స్పిరేషన్, స్ఫూర్తి ఇస్తుంది అనేది ఒక ఆశతో మనం తర్వాత పలాస కాశీబుగ్గ ప్రెస్ క్లబ్ కూడా చాలా బలమైనది, మొదటి నుంచి ఏపీడబ్ల్యూకి ఒక విలువైనది. గడిచిన ప్రభుత్వంలో జర్నలిస్టులు జరిగిన ఏ లాభము, ఏ ప్రయోజనము, ఏ సంక్షేమం లేదు. ఆయన అందరికీ మీటర్లు ఎత్తే కోట్లు పెట్టాడు, ఎంతోమంది సంక్షేమం చేశాడు. కానీ ఈ సమాజాన్ని ఒక దిశానిర్దేశం చేసే, చైతన్యవంతం చేసే మీడియాని జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేశాడు. అనేక అవసరాల్ని, అనేక సుఖాల్ని జర్నలిస్ట్ సమాజం కోల్పోయింది. కొన్ని జర్నలిస్ట్ అని నువ్వు చూడకుండా, జర్నలిస్ట్ కూడా ఓటు ఉంటుంది, జర్నలిస్ట్ కుటుంబాలకు ఓట్లు ఉంటాయి, జర్నలిస్ట్ కూడా కొంతమంది కుటుంబాలని, స్నేహితుల్ని ప్రభావితం చేయగలడనే ఆలోచన లేకుండా ఆయన నిర్లక్ష్యం చేశాడు. అట్లాంటి పొరపాటు మళ్ళీ మీరు చేయకూడదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పడానికే ఇవాళ ఈ ప్రయత్నం చేశాము. 27వ తేదీన విజయవాడలో కూడా రాష్ట్ర స్థాయి మీటింగ్ జరుగుతుంది. ఆ ప్రయత్నం కూడా చేస్తాం.
అయితే జర్నలిస్టులపై వరుస దాడులు అయితే జరుగుతున్నాయి సార్, దానిపై మీ అభిప్రాయం?
దాడులు జరగడానికి ఇందులో పెద్ద రహస్యం లేదు. ప్రధాన రాజకీయ పార్టీలు రెండే రెండు పార్టీలు జరుగుతాయి కూడా. ఇప్పుడు ఒక ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో ఎలా పరిస్థితులు ఉంటాయని అనుకోను, కానీ కొన్ని ప్రత్యేక నియోజకవర్గాల్లో మాత్రం మాకు అధికారం ఉంది, ఇప్పుడు మా చేతికి వచ్చింది కాబట్టి మేము ఏది చేసినా చెల్లుతుంది అనే ఒక అభిప్రాయంతో జరిగితే జరగచ్చు. నా అభిప్రాయం ఏమంటే, జరగని, నువ్వు మనిషిని చంపగలవు కానీ అక్షరాన్ని చంపలేవు.
అదే మీ కార్యవర్గ సభ్యులకి దాడి జరిగితే మీరు ఎలా స్పందిస్తారు?
నేను గతంలో కూడా మా యూనియన్ ఏపీడబ్ల్యూ యూనియన్ గతంలో కూడా రోడ్లు ఎక్కాము, నిరసన తెలియజేసాము, పోరాటం చేశాము. మా ధోరణి, మా మార్గము ఇప్పటికీ ఇదే. ఇప్పటికైనా సరే ఆ గతం కన్నా ఇప్పటికి వ్యవస్థలు మెరుగుపడ్డాయి. ఒక న్యాయ వ్యవస్థ ఉంది, మానవ హక్కుల సంస్థలు ఉన్నాయి, ప్రైవేటు మనం కేసులు వేసుకోవచ్చు. కాకపోతే ఫిజికల్ అటాక్ జరిగిన తర్వాత అప్పుడు మనం ఏం చేయలేం. కానీ ఆ తర్వాత ఎక్కడైనా అటువంటి ప్రమాదం, భయం ఉంటే యూనియన్ నాయకత్వం తెలియజేస్తే మేము ముందు నుంచి ఒక ప్రణాళిక ప్రకారం పోరాటం చేస్తాం.
సార్, ఇటీవల మీరు మాట్లాడుతూ పలాస సభలో సోషల్ మీడియాని కూడా కలుపుకుంటూ వెళ్తామని అన్నారు. సోషల్ మీడియాలో కొంతమంది ఆకతాయి కుర్రాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి?
మీడియా అంటే అందరూ మీడియా కాదు. మీడియా అని అర్థం తెలియని వాళ్ళు సోషల్ మీడియాలోకి వస్తున్నారు. ఏదో ఒక బొమ్మ తీసి, ఒక రీల్ తీసి ప్రసారం చేసడమే అది సోషల్ మీడియా అనుకుంటున్నారు. మేము అభిప్రాయపడుతున్నారు అంటే, జర్నలిజం కనీస విలువలు, స్పృహ, పరిజ్ఞానం ఉన్న వాళ్ళే సోషల్ మీడియాలో ఉంటే వాళ్ళని కూడా జర్నలిస్ట్గా గుర్తించాలని మేము కోరుకుంటున్నాం.
అయితే మనం ధర్మారావు గారి మాటల్లో తెలుసుకున్నది ఏంటంటే, మా యూనియన్ కార్యవర్గ సభ్యులపై దాడి జరిగితే వెంటనే మేము స్పందిస్తాం, మా యూనియన్ రోడ్లు ఎక్కుతుంది, ఇటువంటి పరిణామాలు జరగకుండా మేము ముందస్తుగా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్తున్నారు.